హాయ్ హలో, ఈవినింగ్ 5 అండి టైము. ఇదిగోండి కాఫీతో స్టార్ట్ చేస్తున్నా. ఇదిగోండి ఒక పక్క పాలు, ఒక పక్క టీ అన్నమాట. కాఫీ మా అబ్బాయికి, పాలేమో కాఫీ కలపడం కోసం అని పాలు పెట్టాను. అలాగే టీ, కాఫీ మా అబ్బాయికి అండి. మా అబ్బాయి ఇంట్లో ఉంటే ఖచ్చితంగా వాడికి కాఫీ అడుగుతాడనమాట. సో వాడికైతే ఒక పక్క పాలు, ఒక పక్క టీ పెట్టేసుకుంటున్నా. అరే టీ అయితే తాగేసామండి. ఇక ఎప్పట్లాగే నేను చెప్తూ ఉంటాను కదా, మామూలుగా స్వీటు నువ్వుల లడ్డు, రాగి లడ్డు అలా చేసుకుంటూ ఉంటాను కదా, ఎప్పుడు అదే చేసి పెట్టుకుంటూ ఉంటానండి. అయిపోయి కూడా చాలా రోజులు అయిపోయింది అనమాట. మళ్ళీ ఇప్పుడు చేసుకుంటున్నా.
అయితే ఇప్పుడు చేసే లడ్డు సూపర్ డూపర్ హెల్దీ అండి. జుట్టు బాగా పెరుగుతుంది రోజుకు ఒక లడ్డు తింటే చాలు.
అయితే ఇప్పుడు ఇంకొక కొత్త రకం గింజలు యాడ్ చేస్తున్నాను అన్నమాట. నల్ల నువ్వులు, తెల్ల నువ్వులు, అలాగే ఇంకొక ఇంగ్రీడియంట్స్ కూడా యాడ్ చేస్తున్నా, చూపిస్తాను అవేంటనేది. అవి ఇంకా ఇంకా హెల్దీ అండి. ఫస్ట్ టైం అన్నమాట. మరి టేస్ట్ ఎలా ఉంటుందో ఏమో కానీ అవి కూడా యాడ్ చేసి ఇప్పుడు వాటితో అయితే లడ్డు చేసుకుంటున్నాం అన్నమాట. అండి చూసారా, ఇవండి
ఫ్లాక్స్ సీడ్స్ అన్నమాట.
ఇవి అవిసె గింజలు అన్నమాట. అవిసె గింజలు, నువ్వులు, కొబ్బరి ఇవన్నీ కలిపి లడ్డు చేసుకుంటున్నాను అన్నమాట. ఇదిగోండి ఇవి చూడు ఎలా ఉన్నాయో, ఇవి భలే ఉన్నాయండి, సిల్కీగా ఉన్నాయన్నమాట. మరి టేస్ట్ ఎలా ఉంటుందేమో కానీ అదొక షైనీగా ఉన్నాయండి, సిల్కీగా. లడ్డు కనుక తేడా కొట్టిందనుకోండి టేస్ట్ తినలేమండి. చూడాలి ఫస్ట్ టైం కాబట్టి ఎలా ఉంటుందో ఏంటో. సన్న మంట మీద పెట్టి ఫ్రై చేస్తాను, తర్వాత నువ్వులు ఫ్రై చేస్తా. కొన్ని తెల్ల నువ్వులు, కొన్ని నల్ల నువ్వులు కూడా వేస్తానండి. ఈ గింజల్లో జిగురు పదార్థం ఎక్కువ ఉన్నట్టుందండి. ఒకటి నోట్లో వేసుకున్నాను అనమాట, నమిలేను, జిగురు జిగురుగా తగులుతుంది అన్నమాట నోరంతా. ఒకే ఒక గింజ వేసుకున్నా, అంటే వేగక ముందు, మరి వేగిన తర్వాత ఎలా ఉంటాయేమో, మరి లడ్డు కానీ స్పాయిల్ అయిపోతుందో ఏమో తెలీదు. కానీ జిగురు పదార్థం అయితే ఎక్కువ ఉంది వీటిల్లో, అర్థమైంది. స్మెల్ అయితే భలే వస్తుందండి. అవి పటపటామని ఫ్రై అవుతూ ఉంటే స్మెల్ మాత్రం మంచిగా వస్తుంది అన్నమాట. భలే ఉంది అరోమా.
ఇవైతే ఫ్రై అయిపోయినాయండి, తీసేద్దాం. వీటిని మాత్రం బాగా ఫ్రై చేసుకోవాలండి, లేకపోతే పచ్చి పచ్చిగా అస్సలు బాగోదు. ఖచ్చితంగా వీటిని అయితే బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట.
ఇప్పుడైతే నువ్వులు వేసుకుందామండి. ఇవి కూడా ఫ్రై అయిపోయినాయండి, ఇవి కూడా తీసేసుకుందాం. ఇక ఇదిగోండి నల్ల నువ్వులు కూడా ఫ్రై చేసుకుంటున్నాను. ఇక ఇదిగోండి నల్ల నువ్వులు కూడా తీసేసానండి, దీంట్లో వేసాను అన్నీ. ఇదిగోండి కొబ్బరి కూడా ఫ్రై చేసుకుంటున్నా. కరెంట్ లేదండి అసలు, కరెంట్ చాలాసేపు అయింది పోయి, ఎప్పుడు వస్తుందో ఏంటో మరి. చూసారు కదా, ఎండు కొబ్బరి కాపేస్తానండి, మాడిపోద్ది అన్నమాట, లేకపోతే ఆ వేడికే ఇంకా ఇంకా ఎర్రగా వచ్చేస్తుంది. ఎండు కొబ్బరి ఫ్రై చేసిన తర్వాత ఇదిగోండి బాదాం జీడిపప్పు కూడా ఫ్రై చేసుకుంటున్నాను. కొంచెం నెయ్యి వేసుకొని నేతిలో ఫ్రై చేసుకుంటున్నా. ఇక ఇదిగోండి నైట్కి అయితే డిన్నర్లోకి ఇడ్లీ పెట్టేశాను. ఇక ఇడ్లీ లేకైతే చట్నీ ఉంది, పొడి ఉంది, అలాగే పుదీనా కొత్తిమీర చట్నీ కూడా చేశాను నిన్న, అది కూడా ఉందండి. పుదీనా కొత్తిమీర కలిపి అవన్నీ వేసుకొని అయితే తినేస్తాం. ఇదిగోండి ఇలా మిక్సీ పట్టేసానండి, అన్నీ వేసి యాలకులు బెల్లము
ఫ్రై చేసుకున్నటువన్నీ చల్లారిన తర్వాత ఇలా మిక్సీ పట్టేసుకున్నానండి.
చూసారా ఇలా ముద్దగా వచ్చేస్తుంది. సో ఇక ఇప్పుడు డ్రై ఫ్రూట్స్ వేసి ఇందులో చుట్టేద్దాం లడ్డూలాగా. ఇదిగోండి డ్రై ఫ్రూట్స్ కూడా వేసాను. ఇవి ఇంకా చిన్న చిన్న ముక్కలుగా అయితే ఇంకా బాగుండండి. అవి కట్ చేసేటప్పుడు మరీ అలా అయిపోతాయని అలా కట్ చేశాను. వీటిని వీలైతే ఇంకా చిన్న ముక్కలుగా చేసుకొని వేసుకోవచ్చండి. చుట్టేదానికి అప్పుడు బాగుంటుంది అన్నమాట, అడ్డం రాకుండా ఉంటాయి. ఇలా బాగా కలిపేసుకొని అన్నీ ఇక చుట్టేసుకోవడమే. నిజంగా అవిసె గింజల్లో చాలా ఇన్ని బెనిఫిట్స్ ఉన్నాయని నాకు తెలియదండి. ఇలా తెలుసుంటే ముందు నుంచే తినేదాన్ని. ఎన్ని పోషక గుణాలు ఉన్నాయో తెలుసా అండి. బరువు తగ్గడానికి ఉపయోగిస్తాయి, అలాగే జుట్టు బలంగా పెరగడానికి.
ఇన్ని రోజుల నుంచి అవిసె గింజలు తినకుండా ఎందుకు మిస్ అయ్యానా అనిపించిందండి వాటి గురించి తెలుసుకున్న తర్వాత. ఒక్క బరువుకేంటి, జుట్టు పెరుగుతుంది, బరువు తగ్గుతారు, అలాగే మన మలబద్ధకాన్ని తగ్గిస్తుంది, అలాగే ఏమంటారు క్యాన్సర్ రాకుండా ఆపుతుందంట. అలాగే లేడీస్లో రొమ్ము క్యాన్సర్ అని వస్తుంది కదా, సో దానికి కూడా మంచిదంటండి. అంతేకాదు మన స్కిన్ టోన్ మెరుగుపరుస్తుందంట. అలాగే మన చర్మ వ్యాధులు ఉంటాయి కదా ఏదైనా, సో వాటికి కూడా ఉపయోగపడుతుందంటండి. వీటిల్లో అయితే ఎన్నో విటమిన్స్, మినరల్స్ అన్నీ చాలా పుష్కలంగా ఉంటాయంటండి. నేనైతే చెప్పలేకపోతున్నాను కానీ సో అంత మంచి
ఫుడ్ అంటండి. ఈ అవిసె గింజల వల్ల అన్ని ప్రయోజనాలు ఉన్నాయంట. సో తప్పకుండా అయితే మీరు కూడా మిస్ చేయకుండా ఏదో ఒక రూపంలో, ఇలా లడ్డూనే కాదు, కొంతమంది సలాడ్లో తింటారు, కొంతమంది పొడి చేసుకుంటారు, చాలా రకరకాలుగా తింటూ ఉంటారు కదా. ఏదో ఒక రూపంగా తీసుకోవడానికి అయితే ట్రై చేయండి. ఏదో ఒక రూపంలో తీసుకునేదానికన్నా ఇలా లడ్డు అయితే ఈజీగా తినేస్తామండి, ఎందుకంటే దీంట్లో అన్నీ వేసి కలుపుతాం కదా. చూసారా, మన లడ్డూలు అయితే రెడీ అయిపోయినాయి. నేనైతే ఫస్ట్ టైం కాబట్టి ఎలా ఉంటాయో ఎలా ఉంటాయో అనుకున్నాను. అదే నేను ఫస్ట్ ఫ్రై చేయకముందు ఒకటి తిన్నాను కదా, అది కొంచెం జిగురు జిగురుగా ఉందని చెప్పాను కదా. మళ్ళీ ఫ్రై చేసిన తర్వాత కొన్ని గింజలు నోట్లో వేసుకుంటే భలే క్రిస్పీగా ఉన్నాయన్నమాట. సో అలా అయితే అమ్మాయి తినచ్చలే అనుకున్నాను. తర్వాత ఇలా లడ్డూలు చేసిన తర్వాత అయితే తిన్నానండి, ఎమ్మీగా ఉంది. ఎందుకంటే వీటిలో ఒక్క అవిసె గింజే కాదు కదా, నువ్వులు, ఎండు కొబ్బరి, అలాగే ఇలాచి, బెల్లము ఇవన్నీ వేసి కలిపి లడ్డూ చేసాం కదా. సో ఎమ్మీ అన్నమాట, టేస్ట్ చాలా బాగుందండి. తప్పకుండా అయితే ట్రై చేయండి. జుట్టు పెరగాలన్నా, బరువు తగ్గాలన్నా, ఇంకా మీ చర్మం మెరుగుపడాలన్నా రోజుకు ఒక లడ్డు తినండి. నిజంగా కూడా నేనైతే దీన్ని కంటిన్యూ చేస్తానండి. అయిపోయిన తర్వాత మళ్ళీ మళ్ళీ అవిసె గింజలు తెప్పించుకొని ఖచ్చితంగా అయితే చేసుకుంటూ ఉంటాను. అంటే మామూలుగా నువ్వులు, రాగి లడ్డు అలా చేసుకుంటూ ఉంటాను కదా, ఇక నుంచి అవిసె గింజలు కూడా యాడ్ చేస్తాను అన్నమాట. ఒకసారి అవిసె గింజలు నువ్వులు కలిపి చేసుకుంటాను, ఇంకొకసారి ఏమో రాగి నువ్వుల లడ్డు అలా చేసుకుంటూ ఉంటాను అన్నమాట రాగి పిండితో.
ఇది నెక్స్ట్ డే మార్నింగ్ అండి. అంటే ఈరోజు కార్తీక పౌర్ణమి అన్నమాట. ఇదిగోండి పప్పు చేసేస్తున్నాను, కందిపప్పు అలాగే క్యారెట్ ఫ్రై అండి. క్యారెట్లు కొంచెం ఉడకబెట్టి పెట్టేసుకున్నా, ఇదేమో ఇప్పుడు ఉడికించేస్తానండి మూత పెట్టేసి. పప్పు పొయ్యి మీద పెట్టేశాను. ఇదిగోండి ఇప్పుడైతే స్ట్రాంగ్ చాయ్ కొంచెం గొంతులో పోసుకొస్తాను. ఇది సెకండ్ టైం అండి.
ఇది మాత్రం భలే యూస్ఫుల్ అండి. ఈ టిప్ మాత్రం స్పూన్ వేసేది లోపల పొంగదు నిజంగానే, వేసి చూడండి. అంటే కొన్ని పాత కుక్కర్లు ఉంటాయి కదా, అవి మాటికి పొంగిపోతుంటాయి. ఇదైతే ఊరికే పొంగిపోద్దండి, కొంచెం నీళ్ళు ఎక్కువైనా కానీ. సో ఈ టిప్ మాత్రం స్పూన్ వేసి చూడండి అని చెప్పారు కదా, యూట్యూబ్లోనే చూశాను అన్నమాట. సో ఇది మాత్రం భలే భలే యూస్ఫుల్ అన్నమాట నిజంగానే.
క్యారెట్ ఫ్రై కూడా అయిపోయిందండి. కొంచెం కొత్తిమీర వేసి కలిపేద్దాం. పప్పు కూడా తిరగబోసేసాను. కొంచెం ఇది వేసి కూడా కొత్తిమీర వేసి ఉడికిద్దాం. తర్వాత మళ్ళీ లాస్ట్లో కూడా వేద్దాం.
పప్పుచారు పలచగా చేశానండి.
దించేస్తాను ఇక, ఎందుకంటే పలచగా ఉండాలనుకున్నాను కదా, ఇక ఉడికితే చిక్కగా చిక్కగా అయిపోద్దండి. ఇక ఇదిగోండి అన్నీ అయిపోయినాయండి, తీసేసాను. పప్పుచారు అలాగే ఉప్పు మిరపకాయలు కూడా కొన్ని ఫ్రై చేశానండి. క్యారెట్ ఫ్రై ఇదేనండి లంచ్కి అయితే.
ఇక ఇక్కడ అసలు 20 రూపాయల కాయిన్ ఉందని నాకు ఇంతవరకు తెలియలేదండి. 20 రూపాయల కాయిన్ ఎప్పటి నుంచో ఉందంట, నాకే తెలియలేదన్నమాట ఇన్ని రోజులుగా. సరే మా అలెక్స్ కూడా ఎప్పుడు తీసుకురాలా. ఆ రోజు డబ్బులు అడిగితే సరే ఇదిగోండి 20 రూపాయల కాయిన్ కూడా ఇదిగో అని అన్నాడు అనమాట. అరే 20 రూపాయల కాయిన్ ఉందా అని అప్పుడు తెలిసిందండి నాకు. నిజంగా ఇన్ని రోజుల నుంచి తెలియలే. ఆ తర్వాత మా అబ్బాయిని అడిగితే అది ఇప్పుడేంటి కొత్త ఏంటి ఎప్పటి నుంచో ఉంది అని అన్నాడు అనమాట మా అబ్బాయి కూడా. అరే నాకేనా అట్లయితే తెలియంది అని అనుకున్నాను అన్నమాట. ఈవినింగ్ 5 అవుతుందండి టైము. ఇదిగోండి రెడీ అయ్యానన్నమాట. ఆ రోజు కార్తీక పౌర్ణమి కదా, సరే టెంపుల్కి వెళ్ళేసి దీపం పెట్టేసి వద్దామని రెడీ అయ్యానన్నమాట. నేనైతే ఇక్కడే మా ఊర్లోనే గూడూరులోనే శివాలయంకి వెళ్ళేసి వచ్చేద్దాం అనుకున్నా. కానీ ఇంకొక అక్కుండి వచ్చిందన్నమాట ఇంటికి. అప్పుడు వచ్చి ఎక్కడికి వెళ్తున్నావు సుమతి అన్నది. నేనైతే ఇక్కడికే వెళ్ళేసి వద్దాం అనుకుంటున్నాను కా, ఇక్కడ శివాలయంకే అన్నాను. సరే వేరే దగ్గరికి వెళ్దాం రా అని అన్నది. సర్లే అంటే రెడీ కాకముందు సరే లేక అయితే రెడీ అయ్యి రాపోలే వెళ్దాము అని అన్నాను. ఇదిగోండి ఇక అక్కడికే వెళ్తున్నాను. మామూలుగా ఏంటే నేను ఇక్కడ మా ఊర్లోనే శివాలయంకి వెళ్దాం అనుకున్నాను కదా, ఇక అన్నీ అక్కడే అమ్ముతారన్నమాట. అందుకే ఇక బజార్ నుంచి ఏమీ తెప్పించుకోలేదు. కొబ్బరికాయ, ఒత్తులు అవన్నీ, దీపాలు అవన్నీ సరే అక్కడే అమ్ముతారు కదా అక్కడ తీసుకుందాంలే అనుకున్నా. ఇక అక్కడికి వెళ్దాం అనుకునే లోపల ఇక అవన్నీ కూడా అక్కడ ఉంటాయేమోలే అనుకొని వెళ్ళాము. అక్కడ కొంచెం దూరం వెళ్ళాలి ఆటోలో. దూరం అంటే మరీ దూరం కాదులే, కొంచెం దూరము. ఇదిగోండి వచ్చేసాము కుంటి సంఘంకి. కుంటి సంఘం అనే అంటారండి ఈ దేవాలయాన్ని, కుంటి సంఘం అని అనేవాళ్ళు అన్నమాట. ఎప్పటి నుంచో ఉంది కదా, చాలా ఓల్డ్ టెంపుల్ అండి. మరి ఎందుకు అనేదో తెలియదు కానీ కుంటి సంఘం అంటారు. కానీ దీని పేరు సంగమేశ్వర స్వామి టెంపుల్. అంటే కుంటి సంఘం అని ఎందుకంటారో ఏమో కానీ మామూలుగా గూడల్లో కూడా ఒక టెంపుల్ ఉందండి. గూడలి తిరణాళ్ళు తర్వాత ఇక్కడ చేస్తారన్నమాట. అంటే దానికి దీనికి లింక్ అన్నమాట. అక్కడ తిరణాళ్ళు జరిగిన తర్వాత మళ్ళీ ఇక్కడ చేస్తారు. సో అలా దీన్ని అక్కడేమో గూడల సంఘం అనేవాళ్ళు, దీన్నేమో కుంటి సంఘం అనేవాళ్ళు అన్నమాట. సో అలా అయితే చాలా చాలా పాత టెంపుల్ అండి. కిందకుంటుందన్నమాట టెంపుల్ కూడా. అప్పటి నుంచి ఇంకా డెవలప్ చేయలేదు, మరి ఇంకా డెవలప్ చేస్తారేమో తెలీదు. సో అలా కుంటి సంఘం అన్నానే, అలా తిరణాళ్ళు చేసినప్పుడు సీతారాముల పెళ్ళిళ్ళు అవన్నీ చేస్తారు కదా, అలాంటప్పుడు పెళ్ళిళ్ళు కూడా జరుగుతుంటాయండి ఇక్కడ. ఒకసారి అప్పుడెప్పుడో చిన్నప్పుడు వచ్చానండి, నాకు బాగా గుర్తుంది. మా అత్తమ్మ వాళ్ళు ఉంటారు మనుబోల్లో, అప్పుడు వచ్చాను. మళ్ళీ తర్వాత ఈ మధ్య ఎప్పుడెప్పుడు, అది కూడా కొన్ని సంవత్సరాలు అయింది, అప్పుడు వెళ్ళాను. ఇప్పుడు వెళ్ళిన అక్కతోనే, ఇప్పుడు తిరునాళ్ళప్పుడు మళ్ళీ ఇప్పుడు వచ్చాను అన్నమాట నైటు. ఇక ఇక్కడ మామూలుగా ఇలా అందరూ వస్తారు కదా, ఎవరైనా పెట్టుకొని ఉంటారేమోలే అంగళ్ళు అవన్నీ అనుకున్నాను. కానీ ఏమీ లేవండి, కొబ్బరికాయలు దీపాలు అవి ఏమీ లేవన్నమాట. అది కాక ఇక్కడికి అప్పుడప్పుడు మాత్రమే వస్తారు. మామూలుగా ఎప్పుడు వస్తుండే టెంపుల్ అయితే అవన్నీ ఉంటాయి. అంటే ఎక్కువగా ఈ కార్తీక పౌర్ణమి రోజులలో వస్తుంటారు. అప్పుడు వీళ్ళ దగ్గర నుంచే, అదే మామూలుగా వచ్చే దగ్గర నుంచి అవన్నీ తీసుకొచ్చుకొని వస్తుంటారంట. ఇక ఇదిగోండి ఈ అక్క నేనేనండి వచ్చింది, మా సుచిత్ర వాళ్ళ మేనత్త అన్నమాట. ఇక అక్క దీపం పెడుతుంది. ఇక దీపం పెట్టేసిన తర్వాత ఇక లోపలికి వెళ్ళి దేవుని దర్శనం చేసుకొని వచ్చేసాము.
ఇక అక్క దీపం వెలిగించింది కదా, ఆ దీపం దగ్గర దండం పెట్టేసుకొని ఇక ఇక్కడ లోపలికి వెళ్తున్నామండి దర్శనానికి. ఇదిగోండి, ఇది ఆకాశ దీపం అండి. ఇది రేపటికి ఆల్రెడీ ఇప్పుడు వెలుగుతూ ఉంది కదా ఆకాశ దీపం, అదేమో రేపటికి రెడీ చేసి పెట్టుకున్నారు. ఇక అక్కడ దర్శనం చేసుకుని అయితే వచ్చేసామండి. లక్కీగా ఆటో ఉండిందండి. ఆటోలు వస్తూ పోతూ ఉండవన్నమాట, ఏదో ఒకటి అంటే అక్కడి నుంచి ఎవరో ఒకరు వచ్చి ఉంటారు కదా, సో వాళ్ళైతే ఉన్నారు. ఎవరో గూడూరుకు వెళ్తుందా అంటే వెళ్తుందమ్మా ఎక్కడనే అని అన్నాడు. అంటే వాళ్ళు కూడా అక్కడి నుంచే వచ్చినట్టున్నారు. సో లక్కీగా వచ్చేసాము త్వరగానే. ఇక్కడ ఇదిగోండి, నేను కూడా దీపం పెట్టాలనుకున్నాను కదా, నేనైతే గూడూరులో శివాలయంకి వెళ్ళాను. అక్క అయితే రాలేదు, ఇంటికి వెళ్ళిపోయింది. ఇక నేనైతే వెళ్ళి దీపం పెట్టేసి దర్శనం చేసుకొని వచ్చానండి. అంటే లేటుగా వెళ్ళింది మేలైందేమో అనిపిస్తుందండి. అంటే దర్శనం అయితే లోపలికి వెళ్ళాను, అద్భుతంగా జరిగిందనే చెప్పాలి. ఎందుకంటే లోపల గర్భగుడిలోకి వెళ్ళానండి. గర్భగుడిలోకి వెళ్ళి కొద్దిసేపు అలాగే చూస్తూ ఆ శివయ్యని దర్శించుకున్నాను అన్నమాట.
అంటే లేట్ అయినందువల్ల జనాలు అంటే క్యూ పెద్దగా లేరు క్యూలో కూడా. అలాగే లోపలికి గర్భగుడిలోకి వెళ్ళే అవకాశం వచ్చిందన్నమాట.
మామ
మామూలుగా కొంచెం త్వరగా 6:30 7:30 అలా అంటే క్యూ ఉంటుంది కదా, ముందుగానే వచ్చేసి దీపాలు పెట్టుకుంటారు కదా. అలా అయితే సందు ఉండుండదేమో, క్యూలో వెయిట్ చేయాల్సి వచ్చిండేదేమో.
నేనైతే
7:30 పైనే ఈ టెంపుల్కి వచ్చానన్నమాట. ఇక దీపం వెలిగించి దర్శనానికి వెళ్ళే లోపల 8:30 అలా అయింది. సో ప్రశాంతంగా అయితే దేవుని దర్శనం చేసుకున్నానండి. ఇక్కడే కాదండి, అక్కడ కూడా కుంటి సంఘం వెళ్ళాం కదా సంగమేశ్వర స్వామి టెంపుల్కి, అక్కడ కూడా ప్రశాంతంగా దర్శనం అయిందండి. ఎందుకంటే అక్కడ పెద్దగా క్యూ ఉండరు అన్నమాట. అంటే దీపాలు వెలిగించి దర్శనం చేసుకొని వచ్చేసే వాళ్ళు వస్తూ ఉంటారు, పెద్దగా రద్దీ ఉండదన్నమాట. సో ఇక్కడ అలా కాదు, రద్దీ రద్దీగా ఉంటుంది. ఇక నేను వెళ్ళిన టయానికైతే క్యూ తగ్గిపోయిందన్నమాట. అలాగే తెలిసిన వాళ్ళు ఉన్నారని చెప్పాను కదా, వేరే అమ్మాయి ఉండింది, వాళ్ళ అబ్బాయి ద్వారా వెళ్ళామన్నమాట. అంటే వాళ్ళ అబ్బాయి ఆ రోజు టెంపుల్లో ఇలా వాలంటీర్లుగా ఉంటారు కదా, సో ప్రత్యేకమైన రోజుల్లో జనాల్ని కట్టడి చేయడానికి అలా ఉన్నాడు అనుకుంటా ఆ రోజు. అలా అయితే లోపలికి వెళ్ళి వచ్చేసాము. పైగా రద్దీ కూడా లేరు కదా, ప్రశాంతంగా ఉండింది. ఇలా జరిగిందండి ఆ రోజు కార్తీక పౌర్ణమి రోజు రెండు టెంపుల్కి వెళ్ళేసి వచ్చానన్నమాట. ఇదండి వీడియో అయితే. వీడియోకి అయితే ఒక లైక్ ఇవ్వండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోకుంటే ఎవరైనా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఒక కామెంట్ కూడా చేయండి. మళ్ళీ మరో వీడియోతో కలుద్దాం.